Breaking news చూస్తున్నాం. సికింద్రాబాద్ పీజీ విమెన్ హాస్టల్లో ఒక దుండగుడు చొరబడ్డాడు. వాష్రూమ్ కిటికీ నుంచి లోపలికి వచ్చాడు ఆగంతకుడు. సైగలు చేయడంతో భయాందోళనకు గురయ్యారు విద్యార్థినులంతా. నిందితుడిని పట్టుకుని చున్నీతో కట్టేశారు స్టూడెంట్స్. మొత్తం ముగ్గురు లోనికి చొరబడ్డారని విద్యార్థినులు చెప్తున్నారు. తమను కొట్టి పారిపోయేందుకు ప్రయత్నించాడంటున్నారు స్టూడెంట్స్. అయితే తమకు హాస్టల్లో రక్షణ కరువైందని వీరంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే సీసీటీవీలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. హాస్టల్ ముందు బైఠాయించి నిరసన తెలియజేశారు స్టూడెంట్స్.
అంతటికి ఇప్పుడు కారణం ఎవరు? ఇప్పుడు అర్ధరాత్రి 12ంటికి ఇక్కడ జరిగిన ఇష్యూ ఏమిటంటే, ఒక గుర్తు తెలియని దుండగులు ఎవరో మా హాస్టల్ లోపలికి చొరబడినారు. అప్పుడు మేమందరం ఒకరిని ఒకరు అంటే తెలుస్తుంది, హాలోజినేషన్ అనేది మేము అనుకుంటున్నాం. వాష్రూమ్లలో మాకు ఒక అలికిడి అనేది వినిపిస్తుంది, డోర్స్ అనేవి శబ్దం అవుతున్నాయి. పట్టుకున్న తర్వాత ఆయన ఏ డ్రగ్ తీసుకున్నాడో మరి ఆల్కహాల్ తీసుకున్నాడో మాకు తెలీదు. కానీ ఇప్పుడు పట్టుకున్న తర్వాత కూడా ఏమని మీరు అంటారంటే, ఆయన తాగి ఉన్నాడు, తాగిన మనిషికి అన్కాన్షియస్లో ఉన్నాడు కాబట్టి అట్లా జరిగిపోయిందని చెప్పేసి మీరు దీన్ని తీసి పడేయచ్చు. కానీ మేము దీనికి మాత్రం అస్సలు ఒప్పుకోం. మినిమం 10 years శిక్ష అనేది అతనికి పడాలి. ఇంకొకసారి మహిళా హాస్టళ్ల లోపలికి అలా గుర్తు తెలియని దుండగులు ప్రవేశించాలంటే భయపడాలి. మినిమం ఫెసిలిటీ, మినిమం భద్రత ఇవ్వలేని చేతగానప్పుడు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి వసతి గృహాల్లో పెట్టొద్దు. మేము ఆర్ట్స్ కాలేజ్లోనే మేము ఉంటే అక్కడనే సరిగ్గా భద్రత లేదు లేడీస్ హాస్టల్స్కి. ఇక్కడ ఏ ధైర్యంతో మీరు తీసుకొచ్చిర్రు? ఇక్కడనే మెట్రో స్టేషన్ ఉంది, సరే తీసుకొచ్చిర్రు, మేము ఉన్నాం. మరి ఇప్పుడు మనకు మినిమం భద్రత అనేది లేదు.
ఈరోజు 26 జనవరి గణతంత్రం వచ్చిన రోజు. ఈ రోజునే మాకు ఇలా జరిగితే ఎట్లా? మాకు అర్ధరాత్రి మేము వాష్రూమ్ కని వెళ్తే మాకు అలా జరిగింది. రాళ్ళ నుంచి రాళ్ళు వేస్తుండు, విండో కొట్టి హాయ్ అని చెప్తున్నాడు అతడు. అట్లా చేసినప్పుడు ఏంది మాకు? మేము ప్రిన్సిపల్ సార్కి ఒక 100 టైమ్స్ కాల్ చేసాం సార్. ఇంతవరకు కూడా మాకు తండ్రి స్థానంలో ఉన్న ప్రిన్సిపాల్, మమ్మల్ని రక్షించాల్సిన ప్రిన్సిపాల్ మమ్మల్ని ఇలా పాడేసిండు, బర్ల దొడ్లో పాడేసినట్టు పాడేసి. మేము ఇంత 100 సార్లు కాల్ చేసినా ప్రిన్సిపాల్ సార్ రెస్పాండ్ అవ్వట్లేదు. సార్ వాళ్ళకి అక్కడ లైట్ లేదు, సీసీ కెమెరాస్ పెట్టియండి అంటే ఏమన్నా అటాక్ జరిగిందా, జరిగినప్పుడు రెస్పాండ్ అవుతామన్నారు. ఈ రోజు అటాక్ జరిగింది కాబట్టి మాకు ఖచ్చితంగా మా డిమాండ్స్ నెరవేర్చాలి, ఖచ్చితంగా మాకు కావాలి.
చిన్న చిన్న ఇష్యూస్, ఒక టాయిలెట్ బ్లాక్ రెడీ అవుతుంది ఆల్రెడీ, 2 టాయిలెట్ బ్లాక్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వాళ్ళు. అది కూడా ఆల్మోస్ట్ అది కాంట్రాక్టర్ చేతిలో ఉన్నది. బట్ విత్ ఇన్ 1 మంత్లో కూడా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాం. దాంతోపాటు పిల్లలకి వేరే డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఫెసిలిటీస్ కొన్ని లేవని, సీసీ కెమెరాలు కానివ్వండి, ఇవన్నీ కూడా డెఫినెట్గా మేము వీసీ గారితో మాట్లాడి సాధ్యమైన తొందరగా.